ఎక్కడ సంక్షేమం చెందింది చెప్పండి. ఇంతమందికి మనం ఈ రోజున జనసేన పార్టీ నుంచి మన కార్యకర్తలకి ఎక్కడన్నా పొరపాటు జరిగితే పాపం వాళ్ళ ప్రమాదంలో వాళ్ళ జీవితాలు కోల్పోతే 5 లక్షల రూపాయలు ఒక కుటుంబానికి ఇందాక ఇచ్చాం మనం పవన్ కళ్యాణ్ గారు పంపించిన ఆ చెక్కుల ద్వారా. ఎవరైనా చేశారా రాష్ట్రంలో చెప్పినటువంటి కార్యక్రమం? ఎందుకు ప్రభుత్వం చేయలేకపోతుంది నేను ప్రశ్నిస్తున్నాను. ఏమైపోయింది మీ జగనన్న బీమా పథకాలు? ప్రతి దానికి జగనన్నను పెట్టుకున్నారు కదా, మరి ఎందుకు జగనన్న ఈ రాష్ట్రంలో ఎవరన్నా చనిపోతే వాళ్ళకి 1,00,000 రూపాయలు 2 లక్షల రూపాయలు ప్రభుత్వం నుంచి రావాల్సిన నిధులు ఎందుకు ఇవ్వలేకపోతున్నారు? జనసేన పార్టీ ఎట్లా ఇవ్వగలుగుతుంది 5 లక్షల రూపాయలు ఒక కుటుంబానికి? చెప్పమనండి సమాధానం. ప్రభుత్వంలో నిజాయితీ ఉంటే ఎవరైతే రోజు ప్రెస్ కాన్ఫరెన్స్లు పెట్టి పవన్ కళ్యాణ్ గారిని జనసేన పార్టీని విమర్శిస్తున్నారో ఆ నాయకులు మీరందరూ కూడా ప్రశ్నించాలి. ఏం అర్హత ఉంది వాళ్ళకి? ప్రభుత్వం చేస్తున్న కార్యక్రమాల్లో ప్రజలకి అందే విధంగా ఎక్కడైనా వీరు సమానంగా అందరిని చూశారో చెప్పండి. ఈ రోజు కూడా గ్రామాల్లో నువ్వు జనసేన పార్టీ జెండా పట్టుకున్నావు, మేము మీకు ఈ లబ్ధి కలిగించే విధంగా మీకు లబ్ధిదారుగా మీ పేరు తీసేస్తున్నాం అని చెప్పారు. ఎంతో మందికి పట్టాలు ఇవ్వలేదు, ఎంతో మందికి పెన్షన్లు ఆపారు. కేవలం వాళ్ళ స్వార్థం కోసం వాళ్ళు చేస్తున్న కార్యక్రమాల్లో, ప్రత్యేకంగా ప్రభుత్వ కార్యక్రమాల్లో ముఖ్యమంత్రి వచ్చి ఉపన్యాసాలు చేసి రాజకీయ ఉపన్యాసాలు చేసుకుంటూ వెళ్తా ఉంటారు. అంతేగాని ఎక్కడైనా వాళ్ళు చేసే అభివృద్ధి కార్యక్రమాల్లో మీకెవరికైనా చెందిందని అడుగుతున్నాను. మొన్న పాల వెలువ అనే స్కీమ్ తీసుకొచ్చారు, దాన్ని పాపాల వెలువగా నేను మాట్లాడాను. ఎందుకంటే ఈ రాష్ట్రంలో 3,00,084 పాడి పశువుల్ని మీ అందరికీ కూడా పంపిణీ చేశామని చెప్పి ప్రభుత్వం లెక్క రాసుకుంది. 3,00,084 గేదెలు మహిళలకి ప్రత్యేకంగా వాళ్ళ సాధికారత కోసం రోజుకి 22 లక్షల పాల లీటర్లు వచ్చేటట్టు ఉత్పత్తి చేస్తామని చెప్పి ప్రభుత్వం ఈ 2,885 కోట్ల రూపాయలు వెచ్చించామని చెప్పారు. ఎక్కడైనా మీ గ్రామాల్లో గేదెలు కొన్నారా? ప్రభుత్వం నుంచి మీకు ఎవరికైనా సబ్సిడీ వచ్చిందా? 75,000 రూపాయలు చొప్పున రాశారు వీళ్ళు. 75,000 రూపాయలు చొప్పున మహిళల పేర్లు రాశారు. 3,00,084 పశువులు కొన్నామని చెప్పారు. వాస్తవానికి లెక్కలకి వెళ్తే ప్రభుత్వంలో ఉన్న పెద్దలే ఆశ్చర్యపోయారు. 8,000 ఉన్నాయి రాష్ట్రంలో, 8,000 ఉన్నాయి. ఏ గ్రామానికి వెళ్ళినా, ఏ వెటర్నరీ డాక్టర్ దగ్గరికి మీరు వెళ్ళినా, ఏ వెటర్నరీ హాస్పిటల్కి వెళ్ళినా మీరు పోయి చూడండి, మీ గ్రామంలో నిజంగానే ఎవరన్నా పశువులు కొన్నారా ఈ పాల వెలువ కార్యక్రమంలో అని చెక్ చేయండి. మహిళా సాధికారత కోసం, మహిళల్ని సమాజంలో పైకి తీసుకురావడానికి కోసం డైరీలు ఏర్పాటు చేస్తున్నాం అని చెప్పి ఈ విధంగా డబ్బులు వృధా చేశారు. కేవలం ysrcp కార్యకర్తలకు ఇచ్చారు డబ్బులు. నిజాయితీగా ఒక సామాన్యంగా కష్టపడే కుటుంబానికి, ఒక మహిళకి మీరు నిలబడి ఉంటే అండగా ఆ కుటుంబం అంతా కూడా సస్యశ్యామలంగా ఈరోజు పైకి వచ్చేది. కానీ మీరు చేసిన దుర్మార్గమైన ఆలోచనతోటి ఈ రాష్ట్రంలో ఈ విధంగా నష్టపోతుంది. విజయనగరం జిల్లాలో జనసేన పార్టీ బలోపేతం కోసం ప్రతి ఒక్కరూ కూడా కృషి చేయాలి, నిలబడాలి. మన ఆశయ సాధన కోసం మన నాయకుడు ఏ విధంగా జనసేన పార్టీని 2014లో స్థాపించి అహర్నిశలు కృషి చేసి ఇంత దూరం తీసుకొచ్చారో మనందరం కూడా మనవంతు మనం సహకారం చేసి పార్టీ నిర్మాణం కోసం, పార్టీ భవిష్యత్తు కోసం, మన నాయకులు, మన కార్యకర్తలు, మన జన సైనికుల కోసం మనందరం కూడా నిజాయితీగా పనిచేయాలి. ఎంతో ఆనందంగా ఉంది ఈ రోజున ఒక చక్కటి కార్యాలయం ఏర్పాటు చేశారు ఈ ప్రాంతంలో, నెల్లిమర్ల నియోజకవర్గంలో. తప్పకుండా రాబోయే రోజుల్లో మనకి అద్భుతమైన భవిష్యత్తు ఉండేటట్టు, జనసేన పార్టీ జెండా ఎగిరేటట్టు మనందరం కూడా కష్టపడి పనిచేద్దాం. మండలాధ్యక్షులు ఏర్పాటు చేసుకున్నాం, మండలాధ్యక్షులతో పాటు మండల కమిటీలు ఏర్పాటు చేసుకున్నాం. గ్రామాల్లో మీరందరూ కూడా కష్టపడండి, ఓటర్ లిస్టులు మీ దగ్గర పెట్టుకోండి, ఇంటింటికి వెళ్ళి ఎవరు మన ఓటర్లు, ఎంతమంది ఉన్నారు, ఎక్కడ ఉన్నారు అనే సమాచారం మీరు జాగ్రత్తగా సేకరించి జనసేన పార్టీ సిద్ధాంతాల్ని, పవన్ కళ్యాణ్ గారి ఆశయ సాధన కోసం మీరందరూ కూడా ప్రతి ఇంటికి వెళ్ళి ఈ కార్యక్రమం చేయమని కోరుతున్నాను. తెలుగుదేశం పార్టీతో మనం పెట్టుకున్న పొత్తుని మీరందరూ కూడా గౌరవించాలి. ఎందుకంటే ఏ సందర్భంలో సరే ఈ రాష్ట్రంలో రేపటి రోజున మన ప్రభుత్వం ఏర్పాటు చేయబోతున్నాం. ఆ నమ్మకం, ఆ భరోసా పదే పదే మీ అందరికీ పవన్ కళ్యాణ్ గారు చెప్తానే ఉన్నారు. పొత్తుల్లో భాగంగా పొత్తు ధర్మాన్ని మనం పాటించాలి. జనసేన పార్టీ క్యాండిడేట్ ఉంటే జనసేన పార్టీ క్యాండిడేట్కి మీరు కష్టపడి గ్లాస్ గుర్తుకు ఓటేయండి. మీ అందరూ వచ్చి కష్టపడి పని చేయించండి. అదేవిధంగా పొత్తుల్లో భాగంగా మన తెలుగుదేశం పార్టీ అభ్యర్థికి ఇస్తే తెలుగుదేశం పార్టీని కూడా గెలిపించే విధంగా మీరందరూ కూడా మనస్ఫూర్తిగా కష్టపడండి. ఎందుకంటే ప్రభుత్వం మారాలి, ఈ ysrcp విముక్త ఆంధ్రప్రదేశ్ చేయాలి మనందరం కూడా. దానికోసం మీరు అంకిత భావంతో పనిచేయండి. ఏ రోజైనా సరే పార్టీలో ఉన్న పెద్దలందరం కూడా ప్రతి ఒక్కరికి మేము అండగా ఉంటాం. ఇందాక నేను నా కుటుంబాలకు చెప్పింది అదే, పవన్ కళ్యాణ్ గారు ఇచ్చింది 5 లక్షల రూపాయల ఆర్థిక సాయమే కాదు, పవన్ కళ్యాణ్ గారు ఇచ్చింది మీకు జనసేన పార్టీ.